రాజమండ్రి కోరుకొండ రోడ్లోని సింహాచల నగర్ శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి క్షేత్రంలో శ్రీ మధుభయ వేదాంతాచార్య పీఠం ట్రస్టు శ్రీరంగము ఆధ్వర్యాన ఫిబ్రవరి 5 నుంచి 9వ తేదీ వరకు 23వ వార్షిక చందనయాత్ర మహోత్సవాలు నిర్వహించడానికి ఆలయ ధర్మకర్తలు ఏర్పాట్లు చేస్తున్నారు. కోరుకొండ రోడ్లోని సింహాచల నగర్ శ్రీ వరాహలక్ష్మి నృసింహస్వామి క్షేత్రంలో 4వ తేదీ మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఉత్సవ ప్రార్థన, విశ్వక్సేన పూజ, పుణ్యాహ వచనము, ఋత్విక్ వర్ణము, రక్షాసూత్రం, అంకురారోపణ, వైనతేయ ప్రతిష్ఠ జరుగుతాయని, 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటలకు ధ్వజారోహణ, గరుడ ప్రసాదం, యాగశాల ప్రవేశము, నిత్య హోమాలు, నిత్య పూర్ణాహుతి, సంతాన సాఫల్యం కోసం గరుడ ప్రసాద వితరణ, సాయంత్రం 4 గంటలకు తిరువీధి సుమారు 11 కిలోమీటర్ల ఊరేగింపు సాగి తిరిగి ఆలయానికి చేరుతుంది. 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటలకు నిశాచూర్ణోత్సవము, నవకలశ స్నపకము, సాయంత్రము 6 గంటలకు ఎదురు సన్నాహం, తిరుకల్యాణ మహోత్సవము, మూర్తి కలశారాధన నిర్వహిస్తారు.
శ్రీవారి యొక్క వార్షిక చందనయాత్ర మహోత్సవములు ఫిబ్రవరి ఈ నెల 5వ తారీఖు నుండి ప్రారంభం కాబోతున్నాయి. ఫిబ్రవరి 5వ తారీఖు ఉదయం ధ్వజారోహణ కార్యక్రమంతో ప్రారంభించి సంతానార్థులు ఎవరైనా సంతానం కావలసిన వారు ఎవరైనా సరే వారికి విశేష ప్రసాదాన్ని, సంతాన సాఫల్య ప్రసాదాన్ని ఇవ్వడం, గరుడ ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది. 5వ తారీఖు సాయంత్రం సుమారు 4 గంటల నుంచి ప్రారంభించి రాజమహేంద్రవర పురవీధులలో క్వారీ మార్కెట్ ఏరియా, కంబాల చెరువు, అదేవిధంగా దేవీ చౌకు, కోటగుమ్మం సెంటర్, మెయిన్ రోడ్డు మీదుగా శ్యామలా సెంటరు, శ్యామలా సెంటర్ నుంచి మరలా స్వామి గీతాప్సర రోడ్లోంచి మరలా స్వామి వెనక్కి వచ్చేస్తారు. మొత్తం సుమారు 11 కిలోమీటర్లు గరుడ వాహనం మీద తిరువీధి మహోత్సవంలో భక్తులందరినీ కూడా శ్రీవారు అనుగ్రహిస్తారు. ఫిబ్రవరి 6వ తారీఖు సాయంత్రం శ్రీవారి యొక్క చందనయాత్ర మహోత్సవ సందర్భంగా వార్షిక కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ప్రధానమైనటువంటి రోజు మాఘమాస శుక్లపక్ష దశమి. ఫిబ్రవరి 7వ తారీఖున శ్రీవారి యొక్క చందనయాత్ర నిజరూప దర్శన సేవ ఉంటుంది. తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా శ్రీవారి యొక్క సుప్రభాత సేవ, నిత్య తిరువారాధనలు పూర్తయిన తరువాత చందనోత్తరణ కార్యక్రమం చేస్తారు. చందనమంతా కూడా ఒలుపులు చేసి ఉదయం బంగారు పుష్పార్చన చేసి స్వామికి తెల్లవారుజామున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా శ్రీవారి యొక్క నిజరూప దర్శన సేవ ఉంటుంది.
సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రమే ఆ విశేషమైనటువంటి వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క నిజరూప దర్శన సేవ భక్తులందరికీ కూడా కనువిందుగా స్వామివారు అనుగ్రహిస్తారు. అందరూ కూడా స్వామివారి యొక్క దివ్య దర్శనానికి విచ్చేసి ఆ నిజరూప దర్శన సేవ చేసుకుని అందరూ కూడా తరించండి. ఆ రోజు రాత్రి శ్రీవారికి సహస్ర ఘటాభిషేకం చేసి అయిన తరువాత శ్రీవారికి చందనమంతా కూడా మరలా సమర్పించి మరునాడు భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8వ తారీఖు ఉదయం నుంచి కూడా నిత్య రూపంలో స్వామి దర్శనమిస్తారు. ఆ రోజు ఉదయం 10:30 11 గంటల మధ్యలో శ్రీవారికి చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క చందనయాత్ర మహోత్సవ సందర్భంగా నిర్వహించే చక్రస్నానం అత్యంత వైభవంగా భక్తులందరి యొక్క అనేకమైనటువంటి అభీష్టాలను తీర్చేటటువంటి చక్రస్నానంలో అందరం కూడా పాల్గొనండి. మరునాడు ఫిబ్రవరి 9వ తారీఖున శ్రీవారి యొక్క దివ్య ప్రసాదంతో భక్తులందరికీ కూడా అనేకమైనటువంటి భక్తజనానందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. శ్రీవారి ప్రసాదంతో తదీయారాధన అంటారు. అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. ఉదయం 10 గంటల నుంచి ప్రారంభించి ఎంతమంది భక్తులు వచ్చినా సరే అందరికీ కూడా విశేషంగా పంచభక్ష పరమాన్నాలతోటి కూడా ఈ ఆలయ ధర్మకర్తలు, ట్రస్టీ అందరూ కూడా ఏర్పాటు చేసినటువంటి ఆ అన్న సమారాధనలో అందరూ కూడా పాల్గొని శ్రీవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి తరిస్తారని ప్రార్థన. ఆ 9వ తారీఖు రాత్రి పుష్పయా.